హాయ్ అండి, నిన్న బట్టల అల్మార తీసుకున్నాం కదా, అది సర్దాము, ఎలా ఉందో చూపిస్తాను.
చూపించు. జిప్పు తీస్తావా?
ఇదిగోండి, ఇలా సర్దుకున్నాము.
చక్కగా బొడ్డోడి, బుడ్డ పిల్ల ఎన్ని బొడ్డోడి ఇక్కడ పెట్టేసాం, మా బట్టలు కలవకుండా చక్కగా అరమర అరమరగా.
అన్ని బుడ్డమ్మాయి బట్టలే. తినే అలా
ఇదిగోండి, ఇట్లా నీట్గా సర్దుకున్నాం. ఏదో ఉన్నంతలో అది బొడ్డోడికి ఈ కబోర్డ్ వదిలేసాం. ఈ ట్రే
ఇదిగో ఇదేను ఈ ట్రే
కూడా ఉందా? అది పాత రోజుల్లో కొన్నాంలే.
మేము ఇది సరిపోవట్లేదని ఇది ఆ బట్టలకే తీసుకున్నాం.
కొంచెం ఇట్లాగు.
ఇంకా ఇలా సర్దాం అన్ని ఆ బట్టలు గమ్ములు రోజువారీ వేసుకొని
అది కూడా చాలా పోతే ఇంకోటి తెప్పించాం.
ఇవన్నీ ఇట్లా పెట్టేస్తాం అన్నమాట నీట్గా. ఇవన్నీ ఇలా సర్దినవి. ఇది కాకుండా ఇది సరిపోవట్లేదని ఇది మళ్ళీ ఇది తీసుకున్నాం.
ఇది అటు సర్దేసేయి లోనికి.
ఇది పెట్టేస్తాము. ఇప్పుడు ఇది ఇలా సర్దాం. ఈ కొత్త గమన్లు కొంచెం పెద్ద బీరువాల సరిపోవట్లేదు. మా అమ్మాయి బట్టలు నా బట్టలు సరిపోతున్నాయండి, ఇంకా పాప బట్టలు సరిపోవట్లేదు, అందుకనే ఇది తీసుకున్నాము. ఇదిగోండి ఇట్లా సర్దాం. ఇది వచ్చి బట్టలు వేసుకునేది.
ఓకే, అదేంటిది పైది? ఇప్పిన బట్టలు.
కాకపోతే మేము ఇంకా పొద్దున పూట పాప స్నానం చేయించినప్పుడు వస్తాయి కదా, ఆ బట్టలు వేయటం కోసం ఇలా పెట్టాము. ప్రస్తుతానికి డైపర్ పెట్టాము
బాగున్నాయి.
ఇట్లా. ఇది అన్నమాట. ఇప్పుడు ఇది అయిపోయింది కదండి.
ఇంకోటి నిన్న ఏదో తెచ్చారుగా.
చెప్పులు స్టాండ్ తెచ్చాము, అది కూడా ఎలా బిగించాలో అది కూడా సర్దుకొని చూపిస్తాను.
అలాగే.
ఇదిగోండి, ఇది చెప్పులు స్టాండు. ఇంకా నా గొంతు తగ్గలేదండి, కొంచెం అర్థమవుతుందో లేదో, గొంతు బాగాలేదు. ఇదిగోండి, ఇది కూడా బిగించి చూపిస్తాము. నిన్న అదంతా మా పాపే చేసింది, చూశాను కదా, కొంచెం ఐడియా ఉంది. నాకు తెలియకపోతే మా పాపను పిలిచి అడిగి చేపిస్తాను.
కట్ చేయి.
ఇటు అటు లాగితే వచ్చిందని. ఇది పైన వస్తుంది
అదేలే, నిన్న అది ఉందిగా దానిలాగా అంతే.
సేమ్ నిన్నటి దానిలాగా ఇది పైన వచ్చింది.
అవన్నీ ఎన్ని కటింగ్ ముక్కలు ఉన్నాయి చూడు,
ఎన్ని ముక్కలు వచ్చినాయి చూద్దాం.
దాన్ని బట్టి చెప్పేయచ్చు ఎన్ని స్టెప్పులు వచ్చిందో. అదే సేమ్ దానిలాగే.
1 2 3 4 5.
ఏదైనా చాలా చెప్పులు పడతాయి అందులో.
5 వచ్చింది.
ఎప్పుడెప్పుడు తీసి ఉతుక్కోవచ్చు శుభ్రంగా.
ఇప్పుడెప్పుడు ఈ పైది ఈ జాడించి కూడా చేయొచ్చు. ఈ జాడిస్తే మరి అట్లా ఉంటాయి కానీ అది జాడించవచ్చు.
ఈ అడ్డంగా వేసేయి. ఇది ఈ నిలువులో ఈ అడ్డాలు, ఆ పైపులు
కొంత ఐడియా ఉందిలే, నన్ను చేసింది కదా, నిదానంగా చేసేస్తాను.
చేసేయచ్చు, నిదానంగా చేసేయము.
ఫస్ట్ పైపులు ఎక్కిచ్చేద్దాం. ఇటు ఇటు పైపులు ఎక్కిచ్చేయాలి.
ఎన్ని 5 ఉన్నాయా మొత్తం?
మొత్తం 5,
దేని పెట్టా 3?
3. ఫస్ట్ ఈ పైపులు ఎక్కిచ్చేసుకుంటే పెట్టడం ఈజీగా ఉంటుంది. కింద పెట్టడమే.
రారాచి నీటు వచ్చి కూర్చో, చెప్పు ఎట్టగో. ఇదేగా లాస్ట్.
ఎన్న
దానికి 2 పెట్టావు.
పెట్టా.
నిదానంగా సర్దు. అదే అట్లా. చెప్పుల స్టాండ్ ఎక్కడ పెడతావు? బయట పెడతావా? ఇక్కడ చక్కడొద్దు, బయట పెట్టు.
బయటది గుడ్డది తడిచిపోద్ది.
ఏమో అది వర్షాలు పడినప్పుడు తీయచ్చు. ఇప్పుడు వానలు ఎక్కడ తడిసినా ఏం కాదు, అది ఊరిని ఆరిపోద్ది మళ్ళీ వెంటనే.
సర్దాను మొత్తం అలా 5 అరలు వచ్చినాయి.
మొత్తం సెట్ చేసుకున్నావు. చెప్పుల స్టాండ్ లాగా ఇది.
చెప్పులు స్టాండే, చెప్పులు
1 2 3 4 5.
5 అలా సర్దాం కదా. ఈ క్లాత్ ఇలా వేసేసుకోవాలి.
ఇదిగోండి, నిన్న బట్టల కబోర్డు కూడా ఇలాగే ఉందండి, చెప్పులది కూడా ఇలాగే వచ్చింది. మీరంతా ఇప్పుడు మేము తీసుకున్న బట్టల స్టాండ్ కానీ ఈ చెప్పుల స్టాండ్ కానీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అది అలా సెట్ చేసేయి. జాగ్రత్త, ఊడిపోద్దాయి. ఒకటి పైపులు పలసగా ఉన్నాయి. ఎంత చేసింది కష్టపడింది పోయిద్ది.
ఇలా వచ్చింది. ఇలా ఇలా వచ్చింది కదా, ఇలా పెట్టేస్తాము. ఇలా జిప్పులు వేసేసుకోవాలి.
ఓకే, బాగుంది చక్కగా.
బయటికి కనబడదు చెప్పులు అవి.
అలా వేసేసుకోవడం జిప్పు.
అందులో ఏమున్నాయి, బయటికి చెప్పులు ఎప్పుడు కనబడవు కదా, నీట్గా ఉంటుంది.
అవును, ఏం కనపడదు. అదేదో సెల్ఫ్ కబోర్డ్ లాగా చెప్పులు అనుకోరు. ఇందులో ప్రత్యేకత అది. చక్కగా జిప్పేసుకున్నాం అనుకో, ఏం కనపడదు. భలే ఉండదు.
అవును.
చాలా బాగా మంచి ఐడియాగా తెప్పించావు. నీ తెలివికి నా జోహార్లు, నీ ఇంటలెక్చువాలిటీకి జిందాబాద్ జిందాబాద్.
తెలివి కాదండి, చూసి మామూలుగా ఎప్పటి నుంచో అనుకుంటున్నా. చెప్పుల ఒక స్టాండ్ ఉంది, చెప్పుల స్టాండ్, అది నిండిపోయి పడిపోతా ఉన్నాయి. అందుకని ఇది కూడా సరిపోద్దని ఇది తెప్పించాను.
ఇది ఫ్రెండ్స్, నిన్న అది బట్టల కబోర్డు కూడా చూపించాం, ఈరోజు చెప్పులు కూడా చూపించాం. ఈ రెండు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బయట ఉన్నాయా? పెట్టు నీట్గా సర్దు.
నాన్నయ్య సరిపోయినాయిగా.
మీ కూడా పెట్టుకోవచ్చులే చెప్పులు కొన్ని.
ఏంటి సరిపోలేదా?
అది ఇంక లోనే సరిపోవు, నానే ఉన్నాయి కదా చాలా చాలా చెప్పులు.
పెట్టావా?
అంటే ఒక దాంట్లో 3 పడతాయి, 3 జతలు. నేను అట్లా ఫ్రీగా పెట్టాను.
సరేలే, సరిపోయినంతవరకు పెట్టు. ఓకేనా? క్లోజ్ చేసేయి.
అలా వేసేసుకోండి.
సర్లే రోజు వేసుకున్నాయి.
క్లోజ్ చేసుకుని ఇక్కడ పెడదాంలే. ఆ పాత చెప్పులన్నీ పారేద్దాం రేపు, పనికిరాని ఎందుకు ఇంట్లో.
రోజు వేసుకుంటే బయట మన పారేసా చాలా
అవన్నీ పనికొచ్చాయి.
అన్ని పనికి వచ్చాయి కొత్తవి. మన పాత అన్నీ పాడేసా.
పెట్టేసావా? సరే అయితే ఇది ఫ్రెండ్స్, కష్టపడి ఎలాగైతే ఈరోజు సెట్ చేసింది, అది చూడటానికి ఈజీగానే ఉంది కానీ సెట్ చేయడానికి చాలా కష్టపడింది.
చాలా టైం పట్టింది.
గోళ్ళు కూడా లాక్కొచ్చి చేతులు లాక్కొచ్చినాయి అని చెప్పింది. అందులో ఒంట్లో బాగోపోయినా మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశం ఇవన్నీ ఈ వీడియో తయారు చేసాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.
బాయ్.